అందరికీ నమస్తే. Welcome to KRK REDDY YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా వికోట వ్యవసాయ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 29 గురువారం 2024లో విక్రయించిన కూరగాయలు మరియు పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. కూరగాయల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 8 గంటలు మరియు సాయంత్రం 3 గంటలు. అలాగే పూల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 11 గంటలకు ప్రారంభమవుతుంది. ఈరోజు కూరగాయల ధరలు చూసుకుంటే బీట్రూట్ కిలో 18 రూపాయలు, దోసకాయ 15 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పీసుల ధర 70 రూపాయలు, కాకరకాయ 18 రూపాయలు, స్వీట్ కార్న్ 14 రూపాయలు, పచ్చిమిర్చి టాప్ ధర 30 రూపాయలు, క్యాబేజీ 60 కేజీల బస్తా 400 రూపాయలు, టమాటా 10 కేజీల బాక్సు 80 నుండి 230 పలుకుతుంది. వైట్ బీన్స్ 35 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 60, సన్న చిక్కుడు 65, బెల్ట్ చిక్కుడు 60. పూల ధరలు చూసుకుంటే ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 5 రూపాయలు, ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 5 రూపాయలు, సెంట్రల్ చామంతి కిలో 140, మలబార్ రోజ్ కిలో 110. మరిన్ని అప్డేట్ కోసం KRK REDDY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారం ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. ధన్యవాదాలు.